ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే మిథ్యారూపంలో నీవు పొందినటువంటి, అంటే లేకనే ఉన్నట్లుగా పొందిన కర్తృత్వము భోక్తృత్వము ఇప్పుడు కేవలము జ్ఞానము చేత నేనెట్లు క్రమంగా నివారిస్తానో, దానిని తీసివేస్తానో ఆ రీతిని గురించి విను. ఎలాగంటే చైతన్య ప్రతిబింబం గనక లేదనుకో, నీవే స్వయంగా జడుడివే అవుతావు. ఎందుకు? కదిలించేటువంటిది అది కాబట్టి. ఇందులో ఏదైనా సందేహం ఉన్నదా అంటే లేనే లేదు. జడ వస్తువుకి కర్తృత్వము భోక్తృత్వము అనేటువంటివి ఎలా సంభవిస్తాయి? కాదు కదా. ఎందుకంటే శిలాప్రతిమ ఉన్నది, అది ఎక్కడైనా సరే నాట్యం చేస్తుందా? లేదు, శిల శిలే కదలదు. అలాగే జడ వస్తువు కూడా ఎటువంటి కర్తృత్వము భోక్తృత్వము అనేది దాన్ని వహించదు. కాబట్టి నీవు గనక జీవింపదలిచావా, ఏ విధంగా పరబ్రహ్మానంద స్వరూపమై జీవింపదలిచినట్లయితే శుద్ధమైన ఈశ్వర సంబంధమైన ఈ చిదాభాసుని ఆశ్రయించి నీ రూపాన్ని ధరించు. ఎలాగంటే మరి నీవు వ్యర్థంగా చచ్చిపోతూ వస్తూ పోతూ విజృంభిస్తూ ఉన్నావు, ఎందుకు? అవసరము లేదు కదా అని చెబుతూ, అంతేకాదు ఎవని యొక్క శక్తి చేత ఏది చేయబడుతుందో అది వాని చేతనే చేయబడింది అని చెప్పబడుతుంది కదా. ఎలాగంటే ఇప్పుడు మనుజుడు ఉన్నాడు, ఆ మనుజుని యొక్క శక్తి చేతనే కొడవలు కోస్తున్నది. కానీ ఆ కొడవలి పోయి మనుజుని యొక్క సహాయం లేకుండా కొడవలు కోస్తుందా? లేదు. అందుకే మనుజుడే కోయివాడవుతాడు కదా. అలాగనే ఎవని యొక్క శక్తి చేత ఏది హత ఇంద్రజాలలతలాగానే నశించిపోయినటువంటి లేకనే ఉన్నట్లుగా కనిపించి లేకుండా పోయే చిత్తకల్పన వ్యర్థమే అవుతుంది. అంటే విజ్ఞానమాత్రమైనటువంటి బ్రహ్మం యొక్క స్వరూపమే ఈ జగత్తంతటా కూడా వికాసము పొందుతూ ఉన్నది. ఎలాగంటే సముద్రం యొక్క తరంగాల చేత తీరం గర్జించినట్లుగానే బ్రహ్మం యొక్క చిత్శక్తితో కూడుకొని మాయ కూడా మనుషులు దేవతలు మొదలైనటువంటి జగద్రూపాల చేత నిండిపోయి విజృంభిస్తూ ఉన్నది. కాబట్టి ఓ మూఢ చిత్తమా, నీవు చిన్మయుడివే అయినట్లయితే నా పరమ పదముతోటి నిత్యము కూడా అభిన్న రూపుడివే అవుదుగాక. అట్లయినట్లయితే ఇక అన్యమైన దేనికోసం నీవు భేదం పొందుతూ ఉన్నావు అని చెబుతూ, ఓ మనస్సా, ఆత్మ అయినటువంటి పరమేశ్వరుడు నిన్ను నిరంతరం ప్రబోధిస్తూ ఉన్నాడు కదా, అంటే ప్రకాశింపజేస్తూ ఉన్నాడు కదా. ఎలాగంటే విఘ్నులైనటువంటి వారు మూఢులకు మళ్ళీ మళ్ళీ అనేక పర్యాయాలు కూడా బోధింపవలసి ఉన్నది కదా. అయితే బోధస్వరూపమైన ఆత్మసత్తైవ బోధైక రూపిణి స్ఫురతి హి తయైవ చిత్త శబ్దార్థావంగీకృత్య త్వయా స్థితం. అంటే బోధస్వరూపమేంటి? జ్ఞానమే. ఆ జ్ఞానము జ్ఞానరూపమైనటువంటిదేంటి? ఆత్మే. కాబట్టి ఆత్మ యొక్క సత్తా వలననే నీ యొక్క సత్తా కూడా స్ఫురిస్తూ ఉన్నది. ఆ ఆత్మ నుండే చిత్తము, శబ్దము, వాటి యొక్క అర్థము, వీటన్నింటి యొక్క సత్తలను అంగీకరించి నీవు స్థితిని పొంది ఉన్నావు. లేకపోతే లేదు కదా. తస్మాన్ స్మృతం త్వం మూఢత్వం నాసిత్వం పరమార్థతః తదేవాహమితి వ్యర్థమతో మాస్త్వా సుఖాయతే. కాబట్టి ఓ చిత్తమా, నీవు మృతుడవే, అంటే నీవెప్పటికీ లేనివాడివే, చచ్చిన వాడివే, మూఢుడువు. అంతేకాదు పరమార్థమును ఏమీ కూడా పారమార్థిక విషయమునందు నువ్వు ఏమీ కానివాడవే. కాబట్టి ఈ దేహము మొదలైనవన్నీ కూడా నేను అనేటువంటి తాదాత్మ్యం ఆ అధ్యాసము చేత జన్మము మొదలైనటువంటి జన్మ, జర, మరణము అనేటువంటి దుఃఖాలను కలిగించకు అని చెబుతూ, కాబట్టి మూఢచిత్తమా, నీవు నిజంగా చిన్మయుడివే అయ్యావా? ఆ పరమపదముతోటి ఎల్లప్పుడూ శాశ్వతంగా అభిన్న రూపుడివే అవుతావు కదా. అలా అయినప్పుడు ఇంకా నీకు ఇతరమైనటువంటి దేనికోసం నీకు ఈ భేదము పొందుతున్నావు? సర్వగం సర్వభావస్థం సర్వరూపం హి తత్పదం తత్ప్రాప్తౌ సర్వమేవాజ్ఞ ప్రాప్తం భవతి సర్వదా. అగ్నుడవగు చిత్తమా, అజ్ఞానంతో నిండిపోయింది ఈ చిత్తం. కాబట్టి ఆ పరమపదము సర్వవ్యాపకమును, భూతకాలంలో, భవిష్యత్ కాలంలో, వర్తమాన కాలంలో కూడా పదార్థాల యందు అన్నింటి యందు కూడా ఉన్నదియే అయి ఉన్నది. దాని యొక్క ప్రాప్తి చేత సర్వము కూడా సంప్రాప్తించినదే అవుతూ ఉన్నది. అంటే ఆ అచిద్రూపమగు ఆత్మపదము, ఆ చిద్రూపమగు ఆత్మపదము అనేటువంటిది సర్వము వ్యాపించి ఉన్నది. సమస్త భూత భవిష్యత్ వర్తమాన పదార్థముల యందు అన్నింటి యందు కూడా సర్వరూపమై ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి దాని యొక్క ప్రాప్తి చేత, ఏ ఆత్మపదము యొక్క ప్రాప్తి చేత సమస్తము కూడా మనకు ప్రాప్తించినది ఏ అవుతూ ఉన్నది. నత్వమస్తి నదేహోస్తి బ్రహ్మస్తిహ మహత్స్ఫురం అహం త్వామితి నిస్పందే ర్హికస్యక. వాస్తవంగా నీవు కానీ ఈ దేహము కానీ ఉన్నవా? లేవు. మహద్వస్తువైనటువంటి బ్రహ్మమే ఈ జగత్తు రూపంలో స్ఫురిస్తూ ఉన్నది. నేను నీవు అనేటువంటి ఆభాసము లేకనే ఉన్నట్లుగా కనిపిస్తూ లేకుండా పోయే నిష్క్రియమైనటువంటి ఆత్మయందే స్ఫురిస్తూ ఉండగా ఇంకా ఎవనికి ఏ విధమైనటువంటి దుఃఖం ఉన్నదా? లేదు కదా. ఎలాగంటే ఓ మనస్సా, వాస్తవానికి నీవు లేవు, ఈ దేహం కూడా లేదు. మహత్తరమై ప్రకాశించేటువంటిది ఏంటి అంటే బ్రహ్మం మాత్రమే, అంటే ఆత్మస్వరూపమే ఈ ప్రపంచమున ఉన్నది కానీ మరొకటి కాదు. నిశ్చలమైనట్టి బ్రహ్మమునందు అహంకారము అనే ఈ అబద్ధజనితమైన ఆభాసము స్ఫురిస్తూ ఉన్నది, కనబడుతూ ఉన్నది. అలాంటప్పుడు ఇంకా దుఃఖం ఎవనికి, అసలు ఏమి దుఃఖం అని చెబుతూ, అంతేకాదు నీవు గనక చిదాత్మవే అయినట్లయితే అప్పుడు ఎల్లెడలా అంటే ఎక్కడ చూసినా సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మే ఉన్నదవుతుంది కానీ ఇతరమైనది కాదు కదా. ఎలాగంటే ఆత్మ కంటే ఇతరమైనది జడము, అసద్రూపము, దానికి అసలుకి సత్తైనటువంటిది కానే కాదు, అయ్యే ఉంది కదా, అసద్రూపమే అవుతుంది కదా. అంటే ముల్లోకాలు కూడా ఏమై ఉన్నవి? ఆత్మే అయి ఉన్నాయి. ఆత్మ కంటే ఇతరముగా ఏమైనా ఉన్నదా? లేదు. కాబట్టి నీవు ఆత్మ కంటే వేరు అన్నట్లయితే నీవు పారమార్థికంగా నీవు లేనివాడవే అవుతావు అని చెబుతూ, అహం త్విదమహం తన్మా ఇతి వ్యర్థం కిమీహసే అసద్వపుః కిం స్ఫురతి శశశృంగేణ కోహతః. అంటే మనకు శరీరాలు అనేకం గడుస్తున్నాయి, ఆ శరీరాలన్నీ మనకు గుర్తుకు లేకపోవచ్చు. ఈ శరీరంలో ఉన్నప్పుడు కూడా మనం అనేక శరీరాలు ఏ విధంగా అస్థితే జాయితే వర్ధతే పరిణమితే వినశ్యతే మరి విపక్షీయతే వినశ్యతే అనేటువంటి షడ్భావ వికారాలు, ఈ వికారాలు మార్పులను పొందుతుంది శరీరం. అయినప్పుడు మనం ఏ శరీరాలు వదిలాము అంటే మనం వదిలాం ఏది? ప్రాకే శరీరాన్ని వదిలేసాం, తర్వాత ఆడుకునే శరీరం వదిలేసాం, తర్వాత విద్యార్థి దశలో ఉన్న శరీరం వదిలాం, తర్వాత యవ్వన కౌమారం వదిలాం, యవ్వనం కూడా వదిలేసాం. ఆ తర్వాత ఈ విధంగా వికారాలు మార్పుతూ ఉంటుంది. ఏ విధంగా అప్పుడేమనుకుంటాం, ఈ బాల శరీరం అంటే ఆడుకునే శరీరం నేనే అనుకుంటాం. అంటే బాల శరీరంలో, పసి శరీరం, చిన్నప్పుడుగా ఉన్న శరీరంలో ఏముంటాయి? ఆ శరీర సంబంధమైనటువంటి క్రీడలు, ఏడుపులు, శోకాలు, దుఃఖాలు, భయాలు ఇవన్నీ ఉంటాయి.
అవన్నీ అనుభవించినటువంటి బాల శరీరం నేనే. మరి ఈ వృద్ధ శరీరం అంటే నాకు పుత్రులు ఉన్నారు, ఆ పుత్రులకు పెళ్ళిళ్ళైనవి, పిల్లలు పుట్టారు, మనమళ్ళు, ఇవన్నీ కూడా నావి. నా వృద్ధ శరీర సంబంధమైనటువంటి ఈ పుత్రులు, మనవళ్ళు, పుత్రికలు, వీళ్ళంతా ఈ సంతతంతా నావి అని ఇలాగ వ్యర్థంగా చింతిస్తూ ఉన్నావు కదా. ఆత్మకు దేహం ఉన్నదా? ఆత్మకు దేహం లేదు. కాబట్టి అసత్తైనా అది ఏ విధంగా స్ఫురిస్తుందయ్యా? ఎలాగంటే కుందేటి కొమ్ము చేత ఎవరైనా చంపబడతారా అంటే చంపబడరు. ఎలాగా? కుందేటికి కొమ్మే లేదు. అంటే ఓ చిత్తమా, నేనీ బాల శరీరమున, నేనీ వృద్ధ శరీరమును, ఈ శరీరానికి సంబంధించినటువంటి పుత్రులు కానీ పౌత్రులు కానీ ధనము కానీ మొదలైనటువంటి పదార్థాలు నావి అనే ఈ ప్రకారంగా ఎందుకు వ్యర్థంగా చింతిస్తూ ఉన్నావు? ఆత్మకు శరీరాలున్నాయా? లేవు కదా. కాబట్టి ఈ కనిపించేటువంటి శరీరాలు మొత్తం కూడా అసద్రూపాలే అవుతాయి. అటువంటివి ఎలా కనిపిస్తూ ఉంటాయి అంటే కుందేటి కొమ్ము చేత ఎవడైనా చంపబడతాడా? కుందేలుకు చెవులే ఉంటాయి కానీ కొమ్ములుండవు. అసలు కుందేలుకు లేని కొమ్ముల చేత కుందేటి కొమ్ము చేత చంపబడ్డాడు అంటే అది సత్యము కాదు కదా అని చెబుతూ, కాబట్టి ఓ మూఢ చిత్తమా, ఛాయాతపాలయందు అంటే ఎండయందు నీడయందు కూడా వాటి మధ్యలో పదార్థాలు అనురక్తమునర్చు మరొక వస్తువు ఏదైనా కూడా లేనట్లు కానీ మరి చేతనమునందు జడమునందు ఈ చేతన జడాంశాలకు వేరుగా మరొకమైనటువంటి దాని కల్పన ఏదైనా ఉన్నదా అంటే లేదనే చెప్పాలి అని చెబుతూ సత్యావలోకనాజ్ఞాతే సత్యావలోకనాధ్యాతే చిత్తజాడ్యాదృశోహాక్షయే సంపద్యతే యత్తు తజ్జం స్వం స్వ సంవేదన మాత్రకం. సత్యజ్ఞాన సత్యవస్తువు జ్ఞానము చేత చిత్తము జడత్వము ఇటువంటి దృష్టులన్నీ కూడా ఉపశమించిపోతాయి. అప్పుడు అంతిమమైనటువంటి సాక్షాత్కారం ఉంటుంది. ఆ చివరిదైనటువంటి సాక్షాత్కార వృత్తి చేత దానిలో ఆవిర్భూతమైనటువంటి స్వప్రకాశ చిన్మాత్ర రూపమై శేషించునట్టి స్వానుభవ రూపమైనటువంటి ఆత్మ ఏదైతే ఉంటుందో అదే నీవు అని చెబుతూ, ఓ మనస్సా, సత్యపదార్థమైనటువంటి ఆత్మ యొక్క జ్ఞానము చేత చిత్త అంటే జడత్వ దృష్టులు క్షయించిపోతాయి, చిదాభాస దృష్టులు అవన్నీ కూడా నశించిపోతాయి. అప్పుడు అవి నశించిపోగా స్వప్రకాశ చిన్మాత్ర రూపమైనటువంటి ఏ ఆత్మ వస్తువైతే శేషించి ఉంటుందో అట్టి పరబ్రహ్మమే నీవవుతావు. కానీ నీవు. కాబట్టి నీవు ఆ జ్ఞానాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టి ఆత్మజ్ఞానివే అవ్వు అని చెబుతూ, కాబట్టి ఓ మూఢచిత్తమా, నీకు కర్తృత్వం కానీ భోక్తృత్వం కానీ లేవు. నీవా అసలు ఆ పరబ్రహ్మస్వరూపానివే. అందుచేత మూర్ఖత్వాన్ని లేదా మౌఢ్యాన్ని వదిలివేయు, ఆత్మజ్ఞానివే కమ్ము అని చెబుతూ, అంతేకాదు మనసైవానుద్రష్టస్యం మనసైవేదమాప్తవ్యమితి అంటే మనస్సు చేతనే ఆత్మను దర్శించాలి. అంతేకాదు మనస్సు చేత మాత్రమే ఆత్మ సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ మున్నగు శృతులు అంటే ఈ వేదాలు చెప్పినట్లుగానే ఏమేం చెప్తున్నాయి వేదాలు, శృతులు ఏమని చెప్తూ ఉన్నాయి అంటే మనసు చేతనే ఆత్మను దర్శించాలి. శుద్ధమైనటువంటి మనసు చేతనే ఆత్మను సందర్శించవచ్చు. అటువంటి శుద్ధమైనటువంటి విశుద్ధమైన మనసు చేతనే ఆత్మ సంప్రాప్తం జరుగుతుంది. కాబట్టి ఈ రకాలైనటువంటి శృతులు ఆత్మప్రాప్తి యందు నన్ను కరణంగా వనర్చవలనేమో, స్వముఖానికి అంటే నా ముందుకి చూడడం కోసం మనుజుడు ఎవరైనా సరే వారి ముఖం చూడడానికి మనుజుడు ఏం చేస్తాడు? దర్పణాన్ని కరణంగా అవలంబిస్తాడు. అద్దాన్ని ముందు పెట్టుకుంటాడు. అద్దం ముందే తన ప్రతిబింబం కనబడుతుంది అద్దంలో. అలాగే అజ్ఞాన దశయందు శాస్త్రాచార్యకృతములైన అంటే ఈ అజ్ఞాన స్థితిలో శాస్త్రాలు ఆచార్యులు చేసినటువంటి ఏ అయితే వారు బోధించినటువంటి తత్వమసిత్వాది ఉపదేశముల యొక్క ప్రయోజనము అంటే తత్వమసి, తత్వము అసి అనేటువంటి మూడు పదాలు నిక్షిప్తమై ఉన్నటువంటి తత్వమసిత్వము అంటే అది బ్రహ్మస్వరూపము. తత్తు సర్వవ్యాపకంగా వ్యాపించి ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో ద్వితీయం నాస్తి రెండవది లేకుండా అసి మరి తత్తు త్వం ఏ పరమాత్మ సర్వవ్యాపకమై ఉన్నదో అది నీవే, నీవు అయ్యున్నావు. అంటే నీవు ఆ పరబ్రహ్మతత్వానివే కానీ మరొకటి నీవు కావు అని బోధించినటువంటి మహనీయుల యొక్క బోధ కానీ శాస్త్రాలు కానీ ఈ ఉపదేశాలు అన్నీ కూడా ప్రయోజన సిద్ధి కోసమే శృతి కల్పితుడు వగు శృతి చేత కల్పించబడిన నీకు ఆత్మ సాక్షాత్కారాన్ని విషయంగా బోధిస్తూ ఉన్నది. కాబట్టి స్వయంగా నీకు స్పందశక్తి లేనిదే అంటే నీ అంతటికి నీవు స్వయంగా స్పందించలేవు. అసద్రూపమై ఉన్న జడమై ఉన్న ఆశ్రయరహితమై ఉన్నటువంటి మరి చైతన్య ప్రకాశము కనుక లేకపోతే ఎలాగా చేష్టలు సల్పగలుగుతుంది? సల్పలేదు కదా. ఎలాగంటే కర్త లేకపోతే కరణశక్తి లేనిదే అవుతుంది కదా. కోసేవాడు లేకపోతే కొడవలకి కోసే శక్తి ఎక్కడుంది?
కొడవలే పోయి దాని అంతటికి అది కోస్తుందా? కోయదు. అలాగే చేసేటువంటి కర్తే లేకపోతే కారణం యొక్క శక్తి లేనిదే అవుతూ ఉన్నది. కాబట్టి ఓ చిత్తమా, ఖడ్గం యొక్క ప్రహార శక్తి, ఛేదన క్రియాశక్తి కూడా మనుజుని ఎందే కలగదు. కానీ జడమైన ఖడ్గమందు ఏ కోశమునందు కూడా లేదు. ఏ విధంగా అంటే ఇప్పుడు పెద్ద కత్తి ఉంది, అది చాలా పొదునుగా ఉంది, నిశితంగా ఉంది, దేన్నైనా ఇట్టే సునాయాసంగా ఛేదించి వేయగలదు. అయినా కూడా దానంతటకు అది పోయి పొడి చేయడం, కోసేయడం, నరికేయడం చేస్తుందా? చేయలేదు. దానికి అటువంటి అంటే కొట్టే శక్తి కానీ దానిని ఛేదించే క్రియాశక్తి కానీ మనుజుని ఎందే ఉన్నది. మనుజుడు ఆ కత్తి తీసుకుంటే వాడు చేయవలసిన పని ఏదో చేస్తాడు. అచ్చంగా మనుజుని యొక్క ప్రమేయం లేకుండా కత్తి పోయి ఆ పనులు చేస్తుందా అంటే అది జడమైంది, అది కదలలేదు. అంటే ఆ ఖడ్గమందు ఎటువంటి ఏ కోశానా కూడా స్వయం చలనము అనేది ఉన్నదా? లేదు కదా. తస్మాన్నాస్తి సకే కర్తృ మా వ్యర్థం దుఃఖ భగ్భవః పరార్థం క్లేశితా మూర్ఖ ప్రాకృతేషు న శోభతే. కాబట్టి సుఖుడవే అయినటువంటి ఓ చిత్తమా, నీవు కర్తవు కావు, వ్యర్థంగా నీవు దుఃఖానికి లోబడకు, అసలు దుఃఖబాజుడు కావలసిన అవసరం లేదు. కాబట్టి ఓ మూర్ఖుడా, నీచములైనటువంటి ప్రకృతి కార్యాలయందు మరొకని కోసం నీవు బాధపడడం అనేటువంటిది శోభిస్తుందా? ఎప్పటికీ కూడా శోభించనేరదు. ఎలాగంటే కాబట్టి సఖుడవైన ఓ చిత్తమా, నీవు కర్తవు కావు, మరి భోక్తవు కావు. ఏ విధంగా అంటే వ్యర్థమైన దుఃఖబాజుడవు, దుఃఖాన్ని నువ్వు పొందవలసిన అవసరం లేదు. ఎందుకు? నువ్వు మూర్ఖుడువు. నీచములైనటువంటి ప్రకృతి కార్యాలయందు ఇతరుల కోసం నువ్వు కష్టపడడం అనేటువంటిది శోభిస్తుందా? ఎప్పటికీ శోభించదు అని చెబుతూ, అంతేకాదు మరి నీలాగానే జడమైన దాని కొరకే నీవు శోకించాలి. కానీ ఈశ్వరుడైతే అటువంటి వాడు కానే కాదు. వానికి జగత్తును చేయబడిన దానిచే కానీ చేయబడని దానిచే కానీ ప్రయోజనం ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. అందుకే కార్యము కానీ కారణం కానీ ఈ కార్యకారణ సంఘాతమునందలే అభిమానము చేత నేను ఈ ఆత్మకు ఉపకారం చేస్తున్నాను అనేటువంటి భ్రాంతి చేతనే నీవు పరిచ్ఛిన్నమైన బుద్ధిని పీడిస్తూ ఉన్నావు. కానీ సంఘాతమున ఉన్నటువంటి పంచప్రాణ మనోబుద్ధి దశేంద్రియాలన్నీ కూడా ఏ విధంగా అంటే ప్రాణాలు మరి అంతఃకరణాలు. అంతఃకరణాలు అన్నప్పుడు ఏమేంటి అంటే జీవుడు, మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు. మరి అంతేకాదు పంచప్రాణాలు, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు అనేటువంటివి ఈ పదింటి యందు కూడా ఈ దశేంద్రియాలు కూడా జడాలే అవడం చేత భోగాల చేవానికి ఏమైనా ప్రయోజనం ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి దేనికి కూడా ఏ విధంగానూ నీవు ఉపకారివి కానే కావు. భోగానుభవమును పొందేటువంటి కర్త అయిన ఈశ్వరుని కొరకే నేను వర్తిస్తున్నాను అని అంటావేమో. అలా అంటే నిత్యతృప్తుడే అయినా అవడము చేత ఆయన వానికి ఏ కోరిక లేదనే తెలియాలి కదా నీవు. అంటే స్వాభావికంగానే ప్రకాశయుక్తుడు, ఆయన సహజంగానే ప్రకాశంతో కూడి ఉంటాడు. ఎక్కడుంటాడు? సర్వము వ్యాపించి ఉంటాడు. ఏమై ఉన్నాడు? ఏకరూపుడే అయి ఉన్నాడు. అటువంటి చిదాత్మ చేత ఈ జగత్తంతా వ్యాపింపబడి ఉన్నది. వానికి ఇతరమైనటువంటి ఏదైనా కల్పన ఉన్నదా అంటే లేనే లేదు. ఏకానేకావభాసేన సమస్తేన తదాత్మన ఆత్మన్యేవాంతరాత్మాంతః క్రియతే కిం కిమిష్యతే. ఏకమును అనేకమును కూడా ప్రకాశింపజేయు ఆ ఆత్మ తనయందే, అంటే ఈ జగత్తంతా కూడా రచించబడింది, సమస్తము వాని యందే సిద్ధించింది. అందువలన ఏమైంది అంటే ఇక వానికి అలభ్యమైనటువంటి వస్తువు ఏదైనా ఉన్నదా అంటే ఏదీ లేదు. ఇక దేనిని అతడు ఇచ్చగించాలి, దేనిని కోరాలి? ఎందుకు అంటే ఆ ఆత్మ ఏకము అనేకము అంటే ఒకదానిని కాదు అనేకాలను కూడా అది ప్రకాశింపజేస్తూ తన యందే తాను సమస్త జగత్తును కల్పించుకుని ఉన్నది. కాబట్టి ఇక దానికి లభించనటువంటి పదార్థం ఏదీ లేదు, అలభ్యమైనటువంటి పదార్థం ఏదైనా లేదు. కాబట్టి ఇక దేనిని గూర్చి అది వాంఛిస్తుంది, దేనిని గురించి కోరుతుంది అని చెబుతూ, అంతేకాదు ఓ చిత్తమా, రాజమహిషిని గాంచడం చేత అంటే రాణిని చూశాడు ఒక మూర్ఖుడైన యువకుడు. వానికి లోపల అంతర్వికారము, కోరికలు చెలరేగిని. అలాగనే ప్రపంచంలోని సర్వ వస్తువులను కూడా ఈశ్వర స్వరూపాలే అయినప్పటికీ నీ వంటి మూర్ఖునకు మాత్రమే వానిని చూడగానే నీకు బాధ అనేది పుట్టుకొస్తుంది. కాబట్టి ఓ సుందర చిత్తమా, ఆత్మతోటి సంబంధము కలిగి ఉండాలి అని నీవు కోరతావేమో. ఫలించేటువంటి కాలమునందు పుష్పము లేని కారణం చేత మరి ఫలము పుష్ప సంబంధమునకు అయోగ్యమైనట్లుగానే నీవు కూడా ఆత్మ సంబంధానికి అయోగ్యుడివే అవుతావు. కాబట్టి ఒకటి మరి ఒక దానితో, ఒకదాని క్రియతో కానీ లేక రెంటి యొక్క ప్రక్రియలతో కానీ కూడి కలయడం చేతనే ఒకదాని యొక్క మరి ఒకదాని అందలి అంతర్భావము కానీ లేకపోతే రెంటి యొక్క ఏకత్వము కానీ సంబంధగతి అని పేర్కొనబడుతుంది కదా. ఎలాగంటే పూర్వం ద్వైతం ఉన్నది, ఇప్పుడు ఏకత్వం సిద్ధించింది అని. ఏ విధంగా గతంలో ఏమున్నది? జీవుడు దేవుడు, ప్రకృతి పురుషుడు అని ఉన్నది. ఇప్పుడేమైంది? అసలు ప్రకృతి అనేది జీవుడు అనేది లేనే లేదు, సర్వవ్యాపకంగా ఉండేటువంటిది ఒకే వస్తువు, ద్వితీయం నాస్తి అనేది ఏకత్వమే సిద్ధించింది కదా విచారణ ద్వారా. కానీ నీవైతే ఆ ఏకత్వ సంబంధానికి కారణం కానే కానేరవు. ఎలాగంటే కార్యాలయందు వివిధ రకాలైనటువంటి రచనలను కలిగి వివిధ రకాలైన క్రియలతో కూడుకుని ఉన్న సుఖదుఖాలతో కూడి ఉండడం చేత నీకు ఏకప్రకారత్వం లేదు అనే కదా వచింపబడుతుంది, అదే కదా చెప్పబడుతుంది. కాబట్టి అంతేకాదు, ఎలాగంటే పాలతో పాలకలాగానే సంబంధము, సమాన రూపాలకు సంబంధం ఉంటుంది. అంతేకాని నీటితో పాలకు సంబంధం ఉంటుందా? ఉంటుంది. ఎలా? అర్ధ సమాన సంబంధం ఉంటుంది. ఆ అర్ధ సమాన రూపాలకు కానీ సంభవిస్తుంది. కాబట్టి అగ్ని జలాలకు కేవలం విలక్షణమై ఉంటుంది. ఏ విధంగా అగ్నికి జలానికి అర్ధ సంబంధమైనా ఉంటుందా? అసలు ఏమి ఉండదు, కేవలం ప్రత్యక్ష మరి విలక్షణం. అంతేకాదు, ఎల్లవేళలా ఎల్లకాలాల యందు విరుద్ధములైన వాటి యొక్క సంబంధము ఈ లోకమునందు ఎక్కడా కూడా ఉండదు, ఉండబోదు. అలా ఉన్నట్లయితే వానిలో ఒకదాని యొక్క నాశము అవశ్యము సంభవిస్తుంది అని చెబుతూ రూపము, రసము మొదలైనటువంటి పదార్థాల గుణాలు ఆ పదార్థాన్నే ఆశ్రయించుకుని ఉంటాయి కదా. కానీ ఇతరమైనటువంటి విరుద్ధమైన దానిని కానే కాదు. కాబట్టి ఓ చిత్తమా, నీవు సంవిత్తునకు అంటే జ్ఞానానికి వేరే పతనాన్ని పొందడం అనేటువంటిది అది సరి అయినదే అవుతుంది. కాబట్టి ఆ విధంగా సంవిత్తు నుండి నీవు జారావో నువ్వు నశించిపోతావు అని చెబుతూ, అంటే జ్ఞానము నుండి జారావో నీకు నశింపే ఉంటుంది. నీవు సంవిత్ అంటే జ్ఞానము నుండి గనక నువ్వు జారకుండా ఉన్నావో దానితో ఏకీకృతమవుతావు అని చెబుతూ, ఏతావతైక ధ్యానేన నిత్య ధ్యానో ధవాత్మదృక్ అభావే దుఃఖ దస్యాంతర్దృశ్య దృశ్యస్య వస్తునః లేకపోతే అంతర్దృష్టి రూప జ్ఞానము చేత దృశ్య సముదాయమంతా కూడా లేనిదే అవుతుంది. ఎందుకు? వాడి విచారణ ద్వారా అంతర్దృష్టి జ్ఞానము అనేటువంటి దాని ద్వారా పెంపొందించుకున్నప్పుడు ఇక బహిర్గతమైన దృశ్య సముదాయం అంతా కూడా లేనిదే అవుతుంది. దుఃఖరహితమై ఇక అక్కడ దుఃఖం నశించిపోతుంది. ఆనందరూపమైనటువంటి ఏం మిగులుతుంది? ఆత్మయే శేషించి ఉంటుంది. దీని చేత నీవు గనక సంతుష్టుడవయ్యావనుకో, ఇంకా నిరంతరము కూడా ధ్యానము చేత సమాధినిష్ఠుడివై ఆత్మదర్శివే అవుతావు కాక. కాబట్టి మనస, అంతర్దృష్టి రూప జ్ఞానము చేత నీవు మొదలుగా కలిగిన ఈ దుఃఖప్రదమైనటువంటి దృశ్యమంతా కూడా నశింపజేయు. అలా దుఃఖరహిత నిరతిశయానంద రూపమైన ఆత్మ మాత్రమే శేషించి ఉంటుంది కదా. ఇది నీకు సంతుష్టికరమన్నట్లయితే ఇక నువ్వు ఏకాగ్రమైనటువంటి ధ్యానము చేయు. దాని ద్వారా చిరకాలము సమాధినిష్ఠుడు అయి ఉంటే ఆత్మదర్శివే అవుతావు, ఆత్మను దర్శిస్తావు. సంకల్పోన్ముఖతాం విద్ధి దుఃఖదాం సంవిదశ్చ్యుతిం జడేషు ఫల భూతేషు మనోదేహేంద్రియాదిషు. ఓ చిత్తమా, జడమైనటువంటి శిల వంటి మనసు, దేహము మొదలైనటువంటి ఇంద్రియాల యందు సంకల్పము యొక్క అంటే సంకల్పము యొక్క సంకల్పము ముందర ఉన్నటువంటి చైతన్యం యొక్క చ్యుతి దుఃఖప్రదమే అని నీవు తెలియాలి కదా. ఎలాగంటే ఓ చిత్తమా, జడములను అంటే కదలనివి, వాటికంటూ స్వయం చలనము లేదు, శిలారూపములు కదలనటువంటివి అయినా మనసు కానీ దేహేంద్రియాదులు కానీ ఇవన్నీ జడరూపాలు శిలారూపాలే. అయినప్పటికీ కూడా మరి సంకల్పోన్ముఖత్వము అనేటువంటి ఆత్మ నుండి జారుట, నీవు ఆ సంకల్పం నుండి గనక జారావో, ఏది ఆత్మతత్వం నుండి గనక నువ్వు జారావో ఏది కలదో, ఇక జారగా ఏం మిగిలింది? అంత దృశ్యమాన జగత్తు, అదంతా కూడా దుఃఖాన్ని ఇస్తుంది కానీ వేరేదేమీ కాదు అని చెబుతూ, అంతేకాదు కల్పనా పంకరహితమై, కల్పన అనేటువంటి బురద నశించిపోయిందనుకో, సంకల్ప వికల్పము అనేటువంటిది విధ్వంసం అవుతుంది. అలా విధ్వంసమైనటువంటి ఆత్మయందు కర్తృత్వము అనేది ఎలా పుట్టుకొస్తుంది? ఎలాగంటే ఆకాశమున పుష్పం ఉంటుందా? ఉండదు. అలాగే ఆ కర్తృత్వము కర్తృత్వము అనేది ఎలా పుడుతుంది ఆత్మయందు? లేదు కదా అని చెబుతూ ఆకాశానికి ఏ విధంగా చేతులు కానీ కాళ్ళు కానీ మిగతా అవయవాలు కానీ ఉంటాయా ఆకాశానికి? అలా ఉండనట్లుగానే ఆత్మయందు కూడా కర్తృత్వము ఏమాత్రము సంభవించదు.
ఈ ఆత్మయే తన యందే ఏకరూపంగాను అనేక రూపాలుగా కూడా స్ఫురిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలాగంటే ఫేనాలుగా, బుద్బుదాలుగా, తరంగ రూపాలుగా కనబడేటువంటి జలములాగానే ఆ జలము చేత సముద్రము తన యందు స్ఫురించినట్లుగానే ఆభాస మాత్రమైనటువంటి చిదాత్మయందు ఆత్మయే జగద్రూపంగా స్ఫురిస్తూ ఉన్నది. ఏ విధంగా అంటే సముద్రంలో ఉండేటువంటిది జలమే. ఆ జలమే తరంగాలు అంటారు కొందరు, బుద్బుదాలు అంటారు, అంటే బుడగలు అంటారు, కొంతమంది నొరగలు అంటారు. నొరగలుగా కనపడినా లేదా బుడగలుగా కనపడినా తరంగ రూపాలలో అలల రూపాల్లో కనపడినా మొత్తం కూడా ఏమిటిది? జలమే, సముద్ర జలమే. అయితే ఆ సముద్రమునందు ఇన్ని రకాలుగా స్ఫురించినట్లుగానే వాస్తవానికి నొరగలు, బుడగలు, అలలు ఉన్నవే మొత్తం నీరే కదా. అయినా కూడా అవి ఎలా స్ఫురిస్తూ ఉన్నవి? రకరకాలుగా అలలుగా, నొరగలుగా, బుడగలుగా, ఆవర్తాలుగా, సుడిగుండాలుగా ఇలా స్ఫురిస్తూ ఉన్నవి కదా. అలాగే ఆ భాష మాత్రమైనా అంటే లేకనే ఉన్నట్లుగా చిదాత్మయందు మరి ఆత్మయే ఈ జగత్ రూపంలో స్ఫురిస్తూ ఉన్నది కానీ మరొక దానికి అవకాశమే లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.